మాజీ సీఎం జగన్ చిత్తూరు జిల్లా పర్యటన రాజకీయ వేడి రాజేస్తుంది. ఈ నెల 9న పుంగనూరు వెళ్తున్నారు జగన్. 7 ఏళ్ల చిన్నారి హత్యపై స్థానికంగా రగడ నెలకొంది. చిన్నారి కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్తున్నారు జగన్. ఇప్పటికే ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ Mithun Reddy వెళ్లి ఫ్యామిలీ మెంబర్స్ ను పరామర్శించారు. ఇప్పుడు జగన్ వస్తుండడం, అది cm chandrababu సొంత జిల్లా కావడంతో అందరి దృష్టి 9న జరిగే పరిణామాలపై నెలకొంది. పుంగనూరు చిన్నారి కేసు కూడా ముచ్చుమర్రి ఘటన తరహాలోనే ఉందని వైసీపీ విమర్శిస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, మాజీ సీఎం జగన్ చిత్తూరు పర్యటనకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, పుంగనూరులో గత 6 రోజుల క్రితం అస్పియా అనే 7 ఏళ్ల చిన్నారిని గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేసి దగ్గరలో ఉన్న నీటి కుంటలో కూడా పాడేశారు. దీంతో పాప కనపడకపోవడంతో అక్కడ తల్లిదండ్రులు ఇద్దరు కూడా వాళ్ళు పాప కోసం వెతికి చివరికి పోలీసులు కూడా కంప్లైంట్ చేశారు. అయితే పోలీసులు 3 రోజుల తర్వాత పాప మృతదేహాన్ని అయితే అక్కడ ఆ కుంటలో కనుక్కోవటం అయితే జరిగింది. అయితే ఇప్పటిదాకా కూడా ఎవరు పాపను హత్య చేశారు అన్న దానిపైన ఇప్పటికీ కూడా నిందితులను పట్టుకోవడంలో పోలీసులు ఇప్పటికి కూడా విచారణ అయితే కొనసాగుతూనే ఉంది. ఇప్పటికి కూడా నిందితులు ఫలానా వారు అనే విషయం ఇప్పటికి కూడా పోలీసులు ప్రకటించలేదు. అనుమానితులు మాత్రం విచారిస్తున్నారు, వదిలేస్తున్నారు. కానీ దీంతో ఇప్పటిదాకా పాపకు సంబంధించి ఇంత దారుణం జరిగినా కూడా కనీసం నిందితులను కూడా పట్టుకోలేకపోయారంటూ కూడా వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికే పాప కుటుంబ సభ్యులను కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన ప్రస్తుతం పుంగనూరు ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతున్నారు. అలాగే ఆయన కుమారుడు ఎంపీ Mithun Reddy ఇద్దరు కూడా ఆ అస్పియా తండ్రి హాజ్మతుల్లా ఇంటికి వెళ్లి వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళని ఓదార్చారు. ఈ సందర్భంగా ఈ నెల 9వ తేదీన వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan పుంగనూరు పర్యటిస్తారని మంత్రి పెద్దిరెడ్డి ప్రకటన చేశారు. ఈ సందర్భంగా బెంగళూరు నుంచి జగన్ వచ్చి కుటుంబ సభ్యులను పరామర్శించి తిరిగి బెంగళూరు బయలుదేరతారంటూ కూడా ఆయన ys jagan పర్యటన పైన కూడా వివరాలు పెద్దిరెడ్డి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఈ రోజు మాజీ మంత్రి రోజా కూడా దీని మీద స్పందించారు.
మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నా, చిన్నారులపై దారుణాలు జరుగుతున్నా కూడా టీడీపీ కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని కూడా ఆమె కూడా ఈ రోజు కూడా ఆరోపించారు. పాప చనిపోయి పాపను హత్య చేసి రోజులు గడుస్తున్నా కనీసం నిందితులను పట్టుకోవడంలో కూడా పోలీసులు వైఫల్యం చెందారని కూడా రోజా విమర్శించారు. అలాగే మంత్రి నారా లోకేష్ సొంత నియోజకవర్గంలో ముగ్గురు మహిళలపై అత్యాచారం జరిగినా కూడా పోలీసులు ఏం పట్టించుకోవడం లేదంటూ కూడా ఆమె ఆరోపణలు చేసిన పరిస్థితి అయితే కూడా ఉందని చెప్పొచ్చు. ఈ సందర్భంగా ys jagan 9వ తేదీన పుంగనూరు పర్యటన సందర్భంగా ఇటు అధికార ప్రతిపక్షాల మధ్య మళ్ళీ వాగ్యుద్ధం మొదలైందని కూడా చెప్పుకోవచ్చు. ఒకరిపైన ఒకరు పరస్పరం ఆరోపణలు చేస్తున్నారు. వైసీపీ వాళ్ళైతే సీఎం సొంత నియోజకవర్గం అంటే చంద్రబాబు సొంత నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో ఈ చిన్నారి పైన ఇంతటి ఘోరం జరిగినప్పటికీ కూడా పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం వాళ్ళు చలనం లేదని చెప్పి ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు టీడీపీ మాత్రం దీనిపైన ప్రభుత్వ పరంగా ఏదైతే విచారణ కొనసాగాలో అది తాము చేస్తున్నట్లుగా కూడా చెప్తున్నారు. మొత్తం మీద ఈ ఇష్యూ మాత్రం పొలిటికల్ గా మరో దుమారం రేగే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపించిందని చెప్పొచ్చు. ఇక 9వ తేదీ జగన్ పర్యటన సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ముందు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్న పరిస్థితి కూడా నెలకొందని చెప్పొచ్చు. మరోవైపు సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో పోలీసులు కూడా ఈ దర్యాప్తు కేసుకు సంబంధించి దర్యాప్తు ఈలోపు ఒక నిందితులను పట్టుకునే దిశగా వాళ్ళు కూడా విచారణలో వేగవంతం చేసిన పరిస్థితి నెలకొన్న పరిస్థితి కూడా ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ys jagan పర్యటన సందర్భంగా మరోసారి అధికార కూటమి నేతలు అలాగే ప్రతిపక్ష వైసీపీ మధ్య మరోసారి పొలిటికల్ గా హీట్ రేపే విధంగా ప్రస్తుతం పరిస్థితులు తయారవుతున్నాయని కూడా చెప్పొచ్చు. Varalakshmi.
Right Varma, thank you.